నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో దివ్యాంగులకు ఎలక్ట్రికల్ ట్రై సైకిళ్లు అందించినందుకు సంతోషంగా ఉందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చెందిన దివ్యాంగులకు విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఎలక్ట్రికల్ ట్రై సైకిల్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఎంతోమంది దివ్యాంగులకు ట్రై సైకిళ్ళు లేక, నడవలేక ఇబ్బందులు పడుతున్న వారికి ఈ ట్రై సైకిళ్ళు ఎంతో ఉపయోగపడతాయని చెప్పారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేస్తున్న ప్రజాసేవ మరవలేనిదని చెప్పారు. ఎంపీ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డాక్టర్ జెడ్ శివప్రసాద్, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దివ్యాంగులకు ఎలక్ట్రికల్ ట్రై సైకిల్ పంపిణీ కార్యక్రమం నెల్లూరు రూరల్లో విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చి ఈ దివ్యాంగులకు ట్రై సైకిల్ పంపిణీ కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగులను అడిగి తెలుసుకున్నాము. వాళ్ళు ఈ యొక్క ట్రై సైకిళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఏమి ఎలా స్పందిస్తున్నారనండి. పెద్దయినా చెప్పండి, మీ పేరేంది, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, మీరు మరి మీ సమస్య ఏంటి? ఐదు సంవత్సరాల క్రితము పోలియో వచ్చింది చెప్పారు.
చిన్న వయసులో ఐదు సంవత్సరాల కింద పోలియో వచ్చింది. తర్వాత అప్పటి నుంచి అంగవైకల్యంతో బాధపడుతున్నాను. తర్వాత ఎక్కడికైనా పోవాలన్నా చేయాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అయిన వల్ల, ఆ మహానుభావుడి దయ వల్ల నాకు బండి తీసిచ్చారు. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా కూడా ఉంది. చాలా ఇబ్బందిగా ఉంది, కానీ ఈ పోలియో వల్ల అనేక విధాలుగా బాధపడుతున్నాను.
మీ వయసు ఎంత?
నా వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు.
మీకు పోలియో ఎప్పుడు వచ్చింది?
నాకు చిన్న వయసు ఐదు సంవత్సరాల కింద వచ్చింది.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా
అప్పటి నుంచి ఇప్పటిదాకా బాధపడుతున్నాను. ఆయన ఏమంటే ఈరోజు నాకు ఒక బండి ఇచ్చి సమాజంలో తిరిగేదానికి కూడా హక్కు కల్పించాడు. చాలా ఆనందంగా కూడా ఉంది.
ఎంత వయసు వచ్చిన దాకా ట్రై సైకిల్ ఎందుకు తీసుకోలేదు? మీరు ప్రభుత్వానికి పెట్టుకోలేదా?
ప్రభుత్వం మనం వికలాంగులకి, వికలాంగులు గవర్నమెంట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులకి టెన్త్ పాస్ అయిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తా అన్నారు. కానీ మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు వికలాంగులను గుర్తించి వాళ్ళకి మూడు చక్రాల బండ్లు, బ్యాటరీ బండ్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎంపీగా ఉన్నదని మా అదృష్టం, వికలాంగుల అదృష్టంగా.
సో మనము ఏదో ఒకటి మనము చేయగలిగింది చేయాలా.
అట్నే ట్రై సైకిల్స్ ఇస్తూ ఆ కాన్స్టిట్యున్సీ సంబంధించి ఆత్మీయ సభ కూడా పెట్టాలా, మనం ఇది ఇచ్చి ఒక మంచి పని చేస్తున్నాం, అట్నే మనకి ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించిన వాళ్ళని కూడా మనం చూసినట్టుంటుంది, వాళ్ళకి భోజనం పెట్టిన పెట్టాలా అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం, ఈ ట్రైసైకిల్స్. ఇది ఇప్పుడు నేను ఈ మధ్య కందుకూరు పోయినాను. కందుకూరులో ఒక షాప్ ముందు ఒక అతను ఈ సైకిల్ తీసుకొని ఎంత సంతోషంగా బయట నుంచి వాళ్ళతో షాప్లో మాట్లాడుతుంటే నేను ఆపి ఏం పెద్దానంటే అతను సంతోషం, అది సంతోషం కాదు, ఎన్నో మంచి పనులు చేసి ఉండొచ్చు, కానీ ఇది ఇటువంటిది నాకు ఎంత ఆనందం వేస్తుందంటే అతనిలో ఉండే హుషారు, ఒక కాలు లేదు అయినా ఆ మనిషిలో ఆనందం, ఆ చెయ్యి ఊపడం చూస్తే మనకి మనకి ఎట్లా అనిపించిందంటే ఇటువంటి మంచి కార్యక్రమం భగవంతుడు నాకు అటువంటి ఆలోచన కలిగించడం చాలా అదృష్టంగా భావిస్తాను. ఇటువంటి మనం ఇంకా ముందుకు కూడా ఏదన్నా చేయగలిగితే చేయాలనే ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ ముందుకు తీసుకుపోతున్నాను. ఖచ్చితంగా కూడా ఏదన్నా మంచి కార్యక్రమం చెప్తే ఇటువంటి ప్రజలకి, వికలాంగులకి ఇటువంటి పనికొచ్చేది ఏదైనా ఉంటే ముందుకు కూడా ఫౌండేషన్ తీసుకో చేస్తాను.
ఎలక్ట్రికల్ సైకిళ్ళు ఎన్నో మంచి కార్యక్రమాలు ఒక పక్కన ప్రభుత్వం చేస్తున్న ఏదైతే సంక్షేమ పథకాలు అవన్నిటికి కూడా తోడ్పడుతూ అభివృద్ధి పనులకి, అదేవిధంగా వ్యక్తిగతంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సంగతి కొత్తగా నేను చెప్పే అవసరం లేదు, మీకు అందరికీ కూడా తెలుసు. అయితే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీరెడ్డి గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
ప్రజలు ఓ పార్లమెంటు సభ్యుడు ఏ విధంగా ఉండాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిలా ఉండాలని ఆ సేతు హిమాచలం చెప్పుకునే విధంగా ఎంపీ అన్న పదవికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఎంపీ విపిఆర్ గారు కాకముందు తర్వాత అన్న ఒక స్పష్టమైనటువంటి మార్పుతో ముందుకు సాగుతూ ఉన్నారు. వారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, వారి పార్లమెంటు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉండటం అదృష్టంగా భావిస్తూ, భవిష్యత్తులో వారు జీవితకాలం పాటు నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా ఇంకా మరింత ఉన్నత స్థానాలకి ఎదగాలని వారికి, అదేవిధంగా వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఆ కుటుంబానికి అందరి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమం చేపట్టినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
చేస్తున్న మన అభివృద్ధి ప్రదాత గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సి.
అట్నే గిరిధర్కి, కమలాకర్. స్టేజ్ ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు మీ అందరినీ చూస్తుంటే ఇంకా కూడా ఇటువంటి పనులు, మంచి పనులు చేయాలని ఒక మనసులో కలగద్దు. ఎందుకంటే ఇది ఆరో కాన్స్టిట్యుయెన్సీ, నా ఏడు కాన్స్టిట్యుయెన్సీలు, ఆరు కాన్స్టిట్యుయెన్సీలు పూర్తి చేసాం. దాదాపు ఎనిమిది వందల యాభై ట్రైసైకిల్స్ ఇచ్చాం, ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్. ఇంకా కూడా టౌన్ సిటీ మిగిలింది, దాన్ని కూడా ఖచ్చితంగా చేయాలనే. మీకు ఒక్కటే చెప్పేది, ఒక ఫోన్ నంబర్ రాసి ఉంటుంది, ఎప్పుడైనా దీనికి సమస్య వస్తే ఆ నంబర్కి ఫోన్ చేయండి, దానికి ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుంది. సో మీరు మూలపడేయొద్దు. మనుషులకి ఇది ఎందుకు ఇస్తున్నా అంటే, ఒక ఇంట్లో వికలాంగులుగా మనం బాధపడుతూ మనసు మనసుని ఇబ్బంది పెట్టుకుంటూ కూర్చుంటే చాలా దగ్గరలో చాలా మంది వచ్చి నన్ను ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీలో అడుగుండారు. సో ఆ రోజు నుంచి అనుకున్నా, మనం ఏదైనా చేయగలిగితే వీళ్ళు కదలిక కదలిక అనేది అవసరం ప్రతి మనిషికి. మనిషి కదల కదలగలిగితే మనసు కూడా పెరగద్ది. ఆ ఉద్దేశంతోనే నేను ఇటువంటి కార్యక్రమం మొదలుపెట్టి మీ అందరికి కూడా కదలిక అనేది కలిగించగలిగాం. సో మీరు మీ సొంత పనులు కానీ ఇంకేదైనా పని కానీ చేసేదానికి కూడా ఇది వసతి. ఈ వసతిలో భాగంగానే ఇటువంటి కార్యక్రమం చేపట్టి ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు చాలా సంతోషం మీ అందరిని చూస్తే. ప్రతి ఒక్కరు కూడా ఇంకోటి కూడా చెప్తున్నాను, మీ తోటివాడు ఎవరన్నా మీకు సంబంధించిన వాళ్ళు ఉన్నా కానీ ఈరోజు రాలేకపోయినా, మాకు వాళ్ళ పేరు ఇవ్వకపోయినా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇంకా కూడా ఈ ట్రైసైకిల్స్ మేము ఇస్తామని శాసనసభ్యులు మా శ్రీధర్కి చెప్తున్నాను. ఎవరన్నా మీ ఆఫీస్కి వచ్చినా, గిరి మీకు కూడా ఎవరన్నా ఇట్లా ఆఫీస్కి వచ్చి సార్ నాకు తెలీదు ఇట్లుందంట అని ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ఇస్తాము. ఈరోజు చాలా సంతోషం మీ అందరిని చూసి. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది, మనసు ఇప్పి కొంచెం మీరు ముందుకు పోవాలా, ఎక్కడనో ఇంట్లో కూర్చోకుండా కొంచెం ముందుకు పోయి ప్రజల్లోకి పోండి, మనము బాగుండాం అందరిలాగానే అని మీ మనసులో అది అనుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
ప్రభాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేయటం పొలిటికల్ మైలేజ్ కోసం చేస్తున్నది కాదు, ఆయన చేసేటటువంటి మంచి పనుల్లో ఒక భాగం ఇది. నాకు తెలిసి ఓ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఏదో ఒక రూపంలో ఆయన సేవా కార్యక్రమాలు జరుపుతూనే ఉన్నారు. ట్రైసైకిల్స్ బహుకరణ కావచ్చు, వాటర్ మంచినీటి ఎద్దడి ఎదుర్కొనేటువంటి ప్రాంతాల్లో వాటర్ ట్యాంకర్లు పెట్టడం కావచ్చు, శాశ్వతంగా వాటర్ వచ్చేటువంటి పథకాలు కావచ్చు, లేదా ఆర్థిక సహాయం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి వారు ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు కూడా కంటిన్యూ చేస్తారు, చేయాలి. అందరూ కూడా ఈ నెల్లూరు జిల్లా ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం అన్నీ కూడా సమకూరుస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. వారికి తోడు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన కూడా అనేక మంచి కార్యక్రమాలు వైద్యపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఉపాధి పరంగా కావచ్చు చేస్తూ ఉన్నారు. వీరిద్దరి కలయిక మంచి కలయిక. కాబట్టి ఈ కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేసిన వీరందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.